ఖమ్మం నగరంలో ఈరోజు అడ్వకేట్ అంటే న్యాయవాదుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. చాలా ఆహ్లాదకరంగా సీనియర్, జూనియర్, మహిళా న్యాయవాదులు, అలాగే కుటుంబ సమేతంగా వచ్చి ఇక్కడ జడ్జెస్ తో సహా అందరూ కలిసి చాలా సంతోషకరమైన వాతావరణంలో ఇక్కడ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా ఆ, ఘనంగా జరు జరుపుకున్నాము. ప్రతి సంవత్సరం ఆ న్యాయవాదులందరూ వృత్తిలో ఎంతో కష్టంతో, అంటే ఎప్పుడూ టెన్షన్స్ తో కూడిన న్యాయవాద వృత్తి. ఈ వృత్తిలో సంవత్సరానికి ఒకసారి అందరూ కలిసి సంతోషంగా, ఫ్రెండ్లీగా, హ్యాపీగా, ఆటపాటలతోటి మంచి భోజనం చేస్తూ, చక్కగా పిల్ల పాపలతో డాన్స్లు, ప్రోగ్రాములు తోటి చాలా చక్కగా నిర్వహించడం జరిగింది. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా న్యాయవాదులందరూ కలిసిమెలిసి, అంటే కోర్టులో ఎలా ఆ, అంటే ఆ, ప్రత్యర్థుల్లాగా ఉన్నప్పటికీ ఇక్కడ స్నేహపూర్వకంగా అందరం కూడా ఆత్మీయంగా ఉండడం జరుగుతుంది. ఇలాంటి ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడినప్పుడు మానసికంగా కూడా చాలా సంతోషంగా ఉంటుంది. మెంటల్ టెన్షన్స్ అనేవి తగ్గుతాయి. ప్రతిసారి కూడా ఇలా న్యాయవాదులందరూ కూడా ఇలాంటి రిలాక్సేషన్ కోసం వన్ ఇయర్ ఒకసారి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించుకుంటూ అందరం కలిసిమెలిసి ఉండాలని ఆశిస్తూ, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన న్యాయవాదులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, thank you.